Welcome to A1TV Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. మహబూబాబాద్ మున్సిపాలిటీలోని 23వ వార్డు బతుకమ్మ పాటలతో మారుమోగింది. ఎన్జీఓస్ కాలనీ పార్క్ ఎదురుగా మాజీ వార్డు కౌన్సిలర్ మార్నేని శ్రీదేవి రఘు ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ సంబరాలు వైభవంగా నిర్వహించారు. అంగరంగ వైభవంగా నిర్వహించిన మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ వేడుకల్లో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బతుకమ్మ పాటలు పాడుతూ లయబద్ధంగా ఆడుతూ ఆనందంలో మునిగిపోయారు మహిళలు. ప్రతి సంవత్సరం బతుకమ్మ సంబరాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తామని కౌన్సిలర్ మార్నేని శ్రీదేవి రఘు తెలిపారు.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గతంలో అయితే 2014 ముందు అయితే అసలు బతుకమ్మ పండుగ అంటే ఇంత లేకుండే. అప్పుడు మన సీఎం కేసీఆర్ గారు వచ్చిన తర్వాత దీన్ని జాతీయ పండుగగా గుర్తించి చేయడం జరిగింది. ఆ విధంగా నేను మహిళలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా చిన్నప్పుడైతే మేము ఒక ఈ బొడ్డెమ్మల పున్నం రాగానే బొడ్డెమ్మను ఒక 9 రోజుల పాటు ఆడేది. తర్వాత ఎంగిలి బతుకమ్మ కాంచి స్టార్ట్ అయ్యి 9 రోజుల పాటు నవరాత్రులు ఈ బతుకమ్మలను ఆడుకుంటూ ప్రతి మహిళ పుట్టింటికి వచ్చేది. వచ్చి ఈ పండుగలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఈ 23వ వార్డు ప్రజలకు మరియు మహిళా మనులకు, పట్టణ ప్రజలకు, కార్మిక, కర్షక, అన్ని వర్గ, ఉద్యోగ, ఉపాధ్యాయ అన్ని రంగాల వారికి కూడా బతుకమ్మ శుభాకాంక్షలు మరియు దసరా నవరాత్రి శుభాకాంక్షలు మరియు ఈ బతుకమ్మ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి ఇచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా వార్డు ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
23వ వార్డు నుంచి మార్నేని రగన్న శ్రీదేవి వదిన దంపతులకైతే కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి 2-3 ఇయర్స్ నుంచి వెళ్ళి కూడా వచ్చిన అంటే ఇక్కడికి వచ్చే మహిళలందరికంటే కూడా ఈసారి మేము 3 రింగులుగా ఫామ్ చేసినా సరిపోతలేదు. అంటే అర్థం చేసుకోవాలి, అక్కడ బాగా జరుగుతుంది. వాళ్ళు ప్రత్యేకంగా మా కోసం అయితే ఇక్కడ అంటే ముందు చేయించే పనులే కానీ నీట్గా ఉంచడం కానీ అన్ని చూసుకుంటున్నారు. సో మేమైతే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. అనే వాళ్ళకైతే అంటే మా మహిళలందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దీనికి ఇంకా తెలంగాణ ప్రజలందరికీ కూడా ముందుగా ఎంగిలి పూల బతుకమ్మ శుభ.